దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వాడవాడలా ఉత్సాహంగా కొనసాగుతున్నాయి. మండల కేంద్రం శావల్యాపురంలో వేంచేసి ఉన్న శ్రీ నీలంపాటి అమ్మవారి దేవస్థానంలో ద్వితీయ సంవత్సరం దసరా నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ ధర్మకర్తలు మద్దినేని హరిబాబు, కేతిపల్లి వెంకటేశ్వర్లు తెలిపారు. అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, కుంకుమ పూజలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. హోమ కార్యక్రమాలతో పాటు ప్రతిరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అమ్మవారి విగ్రహ నిమజ్జన కార్యక్రమం రోజున భారీ ఊరేగింపు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
గత ఇది రెండో సంవత్సరము దసరాత్రి నవరాత్రి భాగంగా అమ్మవారి పుట్ట వద్ద ఈ సంవత్సరము రెండవ సంవత్సరము అమ్మవారి పుట్ట వద్ద కుంకుమ పూజలు, అభిషేకాలతో హోమ కార్యక్రమం జరుగుతుంది. ఈ నీలంపాటి అమ్మవారి చైర్మన్ గారు అయినటువంటి మద్దినేని హరిబాబు గారు హారిక దంపతుల ఆధ్వర్యంలో, అలాగనే కేతేపల్లి వెంకటేష్ గారు అమరజ్యోతిగా వారి ఆధ్వర్యంలో ఈ యొక్క నవరాత్రి మహోత్సవాలు బహు వేడుకగా జరుగుతుంది. అలాగే ప్రతిరోజు హోమ కార్యక్రమం ఉంటుంది. మధ్యాహ్నము 400 నుంచి 500 మంది దాకా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అలానే సాయంత్రము భారీ భజన కార్యక్రమం, ఉభయదాతలు 11 రోజుల పాటు. అలాగే దసరా రోజున భారీ అన్నదాన కార్యక్రమం ఉంటుంది, ఒక 4000 మంది దాకా. ఈ యొక్క కార్యక్రమంలో సాయంత్రం 4 గంటల నుంచి అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. ఈ ఊరేగింపులో ప్రతి ఒక్కరు గారు పాల్గొని అమ్మవారి యొక్క ఊరేగింపును జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ యొక్క హోమ కార్యక్రమం కూడా 11 రోజుల పాటు నిర్విఘ్నంగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ హోమ కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరు పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.